చెంచా కూడా అసలు కెమికల్ వేయట్లేదు, ఒక టీ స్పూన్ అంత కూడా కెమికల్ వేయట్లేదు. మేము మందులు స్ప్రే పిచికారీ చేయడం అసలు లేదు. గ్రోత్ ఫిట్ కానీ లేకుంటే మన ద్రవజీవామృతం గలజీవామృతం ఇవే చేసుకుంటున్నాం. చిన్న రైతు కానీ పెద్ద రైతు కానీ ఇప్పుడు కూరగాయలైనా సరే, ఒక ఎకరం పొలం ఉన్న వాళ్ళైనా సరే
అంటే ఎన్నిసార్లు కలుపు తీపిచ్చుండ్రు?
కలుపు తీయడమే లేదు. నాటేశారంటే
ఏమండి ఇక్కడ ఎలుకల సంగతి ఏంటి?
రాలేదు సార్, మాకు ఇప్పుడు దాకా కనబడలేదు.
తక్కువ డోస్ వేసినా ఇలాగొస్తుంది అనేది మటుకు చాలా బాగా వచ్చినట్టు.
లేదు సార్, మాకు ఇప్పుడు నేను తోయి చూసి పట్టుకుంటే కింద ఎర్రలు ఉన్నాయి, వనపాము ఉన్నాయి. ఇలా తీస్తే మీకు కనపడుతున్నాయండి వానపాము. ఇవన్నీ వానపాములు అండి, సన్నగా ఉన్నాయి కదా. ప్రకృతి వ్యవసాయం కోసం వచ్చానండి నేను. కెమికల్ అంటే నాకు నా ఊర్లో ఉన్నాయి పొలాలు.
ప్రకృతి వ్యవసాయం
సార్ నా పేరు వచ్చి జయరామ్ అండి. విలేజ్ పేరు రఘునాథపాలెం, తిరుమలాయపాలెం మండలము, ఖమ్మం జిల్లా అండి. సార్ మా యజమాని పేరు వచ్చేసి ధర్మారావు గారు అండి. అతను ఇక్కడ రఘునాథపాలెం నివాసి. వాళ్ళు చదువులు అంటే వ్యాపారం రీత్యా సూర్యాపేటలో సెటిల్ అయ్యారు. వాళ్ళు సిమెంటు, స్టీలు, తర్వాత వేరే పెయింట్ డీలర్స్ వాళ్ళు ఖమ్మం జిల్లాలో అటు. ఇప్పుడు సార్ వ్యాపారం రీత్యా అతను బిజీ ఉందని చెప్పి నేను ఇక్కడ సార్ దగ్గర నేను పనిచేస్తున్నాను సార్. ఇక్కడ ఫీల్డ్లో నేనే ఉంటాను. సార్
జయరామ్కి అసలు వ్యవసాయం తెలియదు.
నాకు ఇంకోటి వ్యవసాయం తెలియదు సార్. నా చిన్నప్పటి నుండి మేము కులవృత్తి మంగళ వాళ్ళం, మేము మా మంగళ షాపు
ఆ షాప్ పెట్టుకొని, కానీ ఆయనకేంటంటే అంత ప్రకృతిగా పండించింది తినాలి, అదే చేయాలి అని కోరిక. ఈయనకి పొలం లేదు, వ్యవసాయ అనుభవం లేదు.
లేదు.
ఆ కుల వృత్తిలోనే షాప్ నడుపుకుంటా బాగానే ఉన్నా కూడా దీని మీద ఉండటంతో ఈ గ్రూపులు ఉన్నాయి కదా, మా గ్రూపుల్లో నుంచి పరిచయం అయ్యారు.
మాకు సార్ పరిచయం అయ్యారు.
పరిచయం అయినప్పుడు ఈయన దీని మీద ఉండే ఆ కమిట్మెంట్ని చూసి ధర్మారావు గారు ఏం చేశారంటే, రా నా దగ్గరికి వచ్చేసి నువ్వు ఎక్కడుండు, నువ్వు చెయ్యని అన్నారు.
అవును అవును, ప్రకృతి వ్యవసాయం చేయాలా అంటే ప్రకృతి వ్యవసాయం కోసం వచ్చానండి నేను.
ప్రకృతి వ్యవసాయంలోకి రావటం,
కెమికల్ అంటే నాకు నా ఊర్లో ఉన్నాయి పొలాలు, నా ఫ్రెండ్స్ కానీ అక్కడ చేసుకోవచ్చు.
ప్రకృతి వ్యవసాయం
ఇంకా సార్ నాకు అన్ని వసతులు ఉన్నాయి ఇక్కడ, మనుషులు ఉన్నారు.
అన్నీ ఇచ్చి ఆయన ఏం చేశారంటే ధర్మారావు గారికి కూడా ఇలా చేయాలని కోరుకుంటంతో మొట్టమొదటిసారే ఇది ఎన్ని ఎకరాలు జయరాం?
కోరిక, సేవ చేయాలని కోరిక. ఇది 6 ఎకరాలండి ఇప్పుడు, 6 ఎకరాలు
6 ఎకరాలు. ఈ 6 ఎకరాలు కూడా నువ్వు వరి ఇలా చేద్దాము అని అన్నారు.
వరి.
మీరు చెప్పండి.
కలుపందు నుంచి మేము జనుము జీలు వేసాము. జనుము జీలు వేసిన తర్వాత ఒక 45 days 50 days అయిన తర్వాత వాటిని బాగా భూమిలో కలిదున్నాం. జనుము జీలు కానీ రెండే అవి భూమిలో కలిదున్ని మళ్ళీ ఒక 20 రోజులు అలా ఉంచి ఏదో పెడతా అంటారు దాన్ని ఉంటారు కదా, దమ్ము చేయడము అలా ఉంచేసినాం. ఆ దమ్ము చేసిన తర్వాత మళ్ళీ పై మందిగా మీరు ఇచ్చారు కదా మన GramaBazaar వాళ్ళ వీడి జాబ్ ఉంది కదా, అది వారు చివరి దమ్ములో పోసి బాగా దుక్కి మళ్ళీ ఒక 3 రోజులు ఆపాము అట్లే.
ఇంకా ఆ తర్వాత మళ్ళీ నాటేసుకుంటూ వెళ్ళాం. అప్పుడు వీడి జాబ్ ఆ రకంగా ఉంది. తర్వాత గ్రోత్ ప్రమోటర్ మనకి ఇప్పుడు 50 రోజులప్పుడు ఇసుకలు కలిపి చల్లాం.
ఓ, అంటే 20 రోజులప్పుడు చల్లలేదు.
చల్లలేదు. అప్పుడు మేము ఘనజీవామృతం చేసుకున్నాం.
ఘనజీవామృతం.
ఘనజీవామృతం ఆవు పేడ ఆవు మూత్రం ఉంటాయి కదా, అది చల్లించాను. అప్పుడు ఫస్ట్ రోజులు అప్పుడు చల్లలేదు. నేను తెప్పేయడమే అంటే మాకు కంటిన్యూ వర్షాలు సార్. ఇప్పుడు మొన్నటి మా వర్షాల నుంచి మాకు ఈ వరద ఎక్కడ ఆగలేదు.
అదే లేండి మొన్నటిదా.
మీరు వస్తున్న వరదలు ఉన్నాయి ఇక్కడ.
అవునవును,
ఈ వరదలు మాకు కంటిన్యూ వరద దాదాపు ఒక 10 మోటార్లు వేస్తే ఎంత వాటర్ వెళ్తుందో అంత వాటర్ పోతూనే ఉంది రోజు, ప్రతిరోజు పొలం నుంచి పోతూనే ఉంటాయి.
మన పొలంలో నుంచి.
పై నుంచి ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్ నుంచి వస్తుంది మనకి. దానివల్ల మనం
అంటే మీరు దీని ముందర ఇలాంటి వరద చూసారా? అంటే ఇలా అది గ్రోత్ ఫిట్ స్ప్రే చేస్తే మనకి వెన్ను గట్టి పడుతుంది,
మళ్ళీ ఇంకొక వారం అయితే కూడా మళ్ళీ ఒకసారి.
తెల్లదోమను పచ్చపురుగు కూడా రాదు మీకు.
ఓకే,
ఇప్పుడు మీరు ఇలాగ ఉంది కదా, ఇలా గనక ఉంటే మీరు మన కెమికల్కి దీనికి పంటలో ఏమన్నా దిగుబడి ఎంత వస్తుంది ఇలాగుంటే, మామూలు మన రసాయనాల ఎరువుల్లో ఉంటే?
అవునండి. పోయి ఇంతకుముందు ఈసారి నేను చేస్తున్నాను ఇది. ఇంతకుముందు కెమికల్ చేసాను నేను లేను, నేను ఈసారి వచ్చాను ఇక్కడికి.
ఓహోహో, మామూలుగా ఈ ఏరియాలో ఎన్ని బస్తాలు పండుతాయి?
30 బస్తాలు దాకా వస్తాయి.
30. ఇప్పుడు ఇలాగుంటే ఎలాగుంటుంది? ఇప్పుడు మంది అనుకోండి,
ఒక 25 రావచ్చు అనుకుంటా. 25 వస్తే మంచి దిగుబడి అని అనుకుంటున్నాను నేను. ఆర్గానిక్గా చేస్తున్నాం కదా,
మీకు ఖర్చు మామూలుగా రసాయనాలకి ఎంత అవుతుంది?
ఒక 5-6 వేలు దాకా అవుతుంది సార్ ఖర్చు.
6,000 అవుతుంది. ఇది కలుపు కాకుండా.
కలుపు కాకుండా
కలుపుకి మామూలుగా ఇక్కడ గడ్డి మందు కొడతారా?
గడ్డి మందే కొడతారు అందరూ.
అది ఎంత అవుతుంది?
లీటర్ అంటారా?
అది లీటరా డబ్బులు?
నేను ఎప్పుడు వాళ్ళే సార్, ఇదని తెలియదు నాకు.
ఆహా,
ఉండొచ్చు బహుశా నాకు 600 ఉండొచ్చు అనుకుంటున్నాను నేను, నాకు తెలియదు.
600 అంటే అంత ఇప్పుడు మన దాని ప్రకారం మనం ఇచ్చే దీని డోస్ ప్రకారం కలుపుకి 3 లీటర్లు ఇస్తాం కదా, 2 లీటర్లేమో 25 రోజులు అప్పుడు చెప్తాం.
అవును,
మీకు వర్షాలు పడి చేయలేదు.
వర్షాలు 20 రోజులు చేయలేదు నేను.
అదే ఏం తర్వాత ఎలాగో మన ఘనజీవామృతం ఉంది, అది వేశారు. 1 లీటరేమో స్ప్రే చేశారు.
అవును,
ఇప్పుడు ఇంకొక 15 రోజులు, ఒక 20 రోజుల తర్వాత, 30 రోజుల తర్వాత 2 లీటర్లు ఇవ్వండి.
మళ్ళీ ఫైనల్ డోసు మళ్ళీ ఇసుక చల్లమన్నారు.
అంటే ఇప్పుడు 5 లీటర్, అవును 5 లీటర్లు అని అనుకుందాం.
అవునండి, అవును,
అంటే మీరు చల్లకపోయినా కూడా అంటే మొత్తం 8 లీటర్లు అయింది.
అవునండి,
అంటే 4,800 అయింది మనది.
అవును, అవును.
మీకు 2,000 తగ్గింది.
తగ్గిందండి. కెమికల్తో పోలిస్తే 2000 తగ్గింది
2,000 తగ్గింది. అంటే మీరు నోటీస్ చేయాల్సింది ఏంటంటే మీకు గింజ బరువు పెరుగుతుంది, అదొకటి.
సార్. బరువు పెరగాలి ప్రకృతి సేద్యంలో బరువు.
రెండు, రంగు కూడా మంచి రంగు వస్తుంది. అది మనకు ప్రతి చోట అనుభవం.
ఓకే ఓకే.
ఇప్పుడు మన కలర్ కానీ ఏమంటున్నారు మన రైతులు మిగతా వాళ్ళు చూసినప్పుడు?
కెమికల్ లాగా వచ్చింది, పెరిగింది అంటున్నారు.
అంటే ఎన్నిసార్లు కలుపు తీపిచ్చుండ్రు?
కలుపు తీయడమే లేదు, నాటేశారంటే కలుపు మందే.
ఓకే.
ఫస్ట్ చిన్న చిన్న నాటేసినప్పుడు కలుపు మందు వేయడము, ఆ తర్వాత మళ్ళీ ఈ మన వరాలు గట్ల అంటారు కదా, వాటి కలుపు మందు కొట్టడము, ఇంకా అది ఏది లేదు. అందుకే ఈసారి మేమైతే నెక్స్ట్ టైం వచ్చేసి చుట్టూతో బాటర్ కూడా ఒక 4 ఫీట్లు 5 ఫీట్లు అంటే లావు కట్టేసుకుంటున్నాం. అంటే వాళ్ళ వాటర్ కూడా మా దాంట్లో రాకుండా.
ఏమండి ఇక్కడ ఎలుకల సంగతి ఏంటి?
రాలేదు సార్, మాకు ఇప్పుడు దాకా కనబడలేదు.
తక్కువ డోస్ వేసినా ఇలాగొస్తుంది అనేది మటుకు చాలా బాగా వచ్చినట్టు.
లేదు సార్, మాకు ఇప్పుడు నేను తోయి చూపిస్తాను మీకు కావాలంటే. పట్టుకుంటే కింద ఎర్రలు ఉన్నాయి, వనపాము ఉన్నాయి, ఎర్తవామ్స్ మీకు చూపించంటే చూపిస్తాను.
అదే
సన్నగా ఉన్నాయి ఎర్తవామ్స్, బాగా డెవలప్ అయినాయి మాకు సన్నటివి.
సన్నటి సన్నటి ఏంటంటే మన న్యాచురల్లీ ఇప్పుడు మనం మా ఎర్రలు బయట కొన్నామనుకోండి లావుగా ఉంటాయి.
లేదు లేదు లేదు, సన్నటి సార్ మాకు. ఇలా తీస్తే మీకు కనపడుతున్నాయండి వానపాము. ఇవన్నీ వానపాములు అండి, సన్నగా ఉన్నాయి కదా. ఓకే,
రైతు నుండి రైతు తెలుసుకుంటేనే కదా తెలిసేది.
అవును.
అట్లా మీరు ఆ రైతులకు ఏం చెప్పగలుగుతారు?
రైతుల కంటే మా దిగుబడి మా చేను చూసుకున్నా అని చెప్తున్నా ప్రతి ఒక్కరు. నేను నాకు కలిసిన ప్రతి ఒక్కరు మా చేను వచ్చి చూడండి, మన ఊరు వాళ్ళు వస్తున్నారు, మన గ్రామంలో వచ్చి పని చేస్తున్నారు. ఇప్పుడు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పనికి వచ్చారు, రోజువారి పని వచ్చేవాళ్ళు. మేము ఆవుల పెంట కానీ లేకుంటే ఇట్లు మన గ్రామ బజార్లో వీడి జాబ్ కానీ అక్కడితో స్టార్ట్ చేసి మళ్ళీ అదే గ్రామ బజార్లో ఇప్పుడు ఏది గ్రోత్ ఫిట్ ఈ రెండు వాడుతున్నాము. ఇంకా వేరే ఏమీ వేయలేదు. మన చెంచా కూడా అసలు కెమికల్ వేయట్లేదు, ఒక టీ స్పూన్ అంత కూడా కెమికల్ వేయట్లేదు. మేము మందులు స్ప్రే పిచికారీ చేయడం అసలు లేదు. అంటే మేము ఇవే గ్రోత్ ఫిట్ కానీ లేకుంటే మన ద్రవజీవామృతం గలజీవామృతం ఇవే చేసుకుంటున్నాం. మంచిగా ఉంది, చాలా బాగుంది. నాకు మంచిగా అనిపించింది. కాకపోతే ఇంకా దాన్ని కొంచెం మేము అప్పుడు స్టార్టింగ్లో కూడా వర్షాలు వచ్చి కూడా కొంచెం మీరు ఒక 3 రోజులు నిల్వ ఉంచామని చెప్పారు, 10 రోజులు. అది మాకు వీలు పల్లె వర్షాలు వచ్చినాయి అప్పుడు కూడా. మేము నాటేసే రోజు కూడా వర్షమే మాకు. ఇంకా నాటినప్పటి నుంచి వర్షమే, అంటే మేము దాంట్లో ఉంచాల్సిన పరిస్థితి రాలేదు మాకు. అది వచ్చింటే ఇంకా బాగుండేదని నేను అనుకుంటున్నాను. ఇంకా అది ఆరికలు చేద్దామన్నారు. అది చేసినాక దిగుబడి చూసుకుంటే మా కస్టమర్లు కూడా మేము కొంతమందికి చెప్పుకుంటున్నాము, వీటిని ఒక 6 నెలలు నిల్వ ఉంచి తర్వాత వాడికి పద్ధతి ప్రకారమే ప్రాసెస్ ప్రకారం ఎలా చేయాలో ఆ రకంగా మేము అందించుకుంటామని. తర్వాత డైరెక్ట్ కస్టమర్కి అమ్ముకోవాలని మా కోరిక. నెక్స్ట్ కూరగాయలు పెడుతున్నాము, 4 ఎకరాలు ఫినిషింగ్ చేసుకున్నాము. ఆ తర్వాత దాంట్లో స్టెప్ బై స్టెప్ అంటే ఎప్పుడు ఇంకా కూరగాయలు ఉంటాయి సార్ ఇక్కడ. ఆ కూరగాయలకు అన్ని ఒక 5 కనీసం ఒక 5 రకాల కాయగూరలు, 5 రకాల ఆకుకూరలు. అంటే మనిషికి నిత్యావసరం మన ఒకే రకం అంటే వాళ్ళు తినరు కదా, అందుకు ఆ రకంగా చేయాలనుకుంటున్నాం సార్. ఇంకా కొంచెం స్టార్టింగ్ కాబట్టి కొంచెం అందరు సహకారం తీసుకొని ముందుకెళ్ళాలని మనవి సార్. అది
ఇది మనం ఎప్పుడూ ప్రతి రైతుకి చెప్తుంది ఇదే. అంటే మనం రైతు పండించిన పంటని మనం నిలవబెట్టి బియ్యంగా మార్చి అమ్మటం, కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ లేకపోతే ఏదేసినా వేసినా కూడా మనం దానిని అమ్మినప్పుడే మనకు రైతుకు డబ్బులు వస్తాయి.
అమ్మటం ఎకరాలు ఎకరాలు పండించుకుంటే లాభం లేదు సార్. ఇప్పుడు డబ్బులు వస్తాయండి,
ఒకటి. రెండవది ఏంటనంటే మనం ఏమీ రసాయనాలు వేయట్లేదు కాబట్టి తినే వాళ్ళకు కూడా రుచిని ఆరోగ్యం బాగుంటుంది.
ఏం తప్పకుండా వస్తుంది.
ఇప్పుడు ఈ ఊరు మొత్తం మీరేం చెప్తున్నారు, అసలు గడ్డి మందు కలుపు తీయటం అనేదే లేదు, గడ్డి మందు కొడుతున్నాము అని అంటున్నారు.
లేదు. అవును అవును
ఇంత గడ్డి మందు కొట్టాక ఇవన్నీ అంత మన విషయమే తింటుంది కదా.
అవును అవును.
మీరు
ప్రతి ఒక్క మనిషికి అవగాహన ఉంది కానీ కాకపోతే దాన్ని ఎలా నివారించుకోవాలని తెలియలేకపోతున్నారు. మా సార్ కోరిక ఏంటి సార్ అంటే ఇది ఒక మోడల్ ఫామ్ చేసి ప్రతి రైతుకు ఇక్కడ నుంచి ఒక ట్రైనింగ్ లాగా వచ్చి చూసుకొని పోయి వాళ్ళందరూ వాళ్ళ పొలాలలో వాళ్ళు సొంతంగా చేసుకోవాలి, అందరికి నేర్పించాలని మా సారు కోరిక అండి.
Very good.
ఎందుకంటే చిన్న రైతు కానీ పెద్ద రైతు కానీ ఇప్పుడు కూరగాయలైనా సరే ఒక వీలైతే ఒక ఎకరం పొలం ఉన్న వాళ్ళైనా సరే మాకు కోళ్ళు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, తర్వాత ఆవులు గేదెలు అన్నీ ఉన్నాయి సార్. అలా ప్రతి ఒక్కరికి ఒక చిన్న మోడల్ లాగా చేసుకొని చూపించాలనేది ఒక మా సార్ కోరిక.
చాలా మంచి కోరిక.
అందరికి రైతులకు ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక మంచి ట్రైనింగ్ సెంటర్ లాగా చేయాలని భవిష్యత్తులోనే సార్ కోరిక అండి.
చాలా సంతోషం. ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అనుభవాలు కూడా చెప్తాం. సెలవు.
Thank you sir.